హలో అందరికీ, welcome to my channel. ఇవాళ Natural Recipes in Telangana మీకోసం ఒక న్యాచురల్ రెసిపీని తీసుకొచ్చిందండి. ఏంటా అనుకుంటున్నారా? మైదా పిండి, గోధుమ పిండి, బియ్యం పిండి వాడకుండా ఇలా ఇన్స్టాంట్గా పునుగులు వేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నాలుగు కప్పుల బియ్యానికి ఒక కప్పు పెసర్లు, ఒక కప్పు మినప్ప గుండ్లండి. వీటిని మంచిగా పిండిలాగా జల్లించేసేసుకొని మనం పునుగుల పిండి అయితే ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకొని కొద్దిగంత సోడా, ఉప్పు వేసేసుకొని చిట్టి చిట్టి పునుగులాగా వేసేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. పిండి మాత్రం ఒక గంట సేపు నానబెట్టాలండి. మనం కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుంటే చాలా టేస్టీ అండ్ హెల్దీ పునుగులు ఇంట్లో రెడీ అయిపోతాయి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. టమాటో పచ్చడితో తింటే మాత్రం ఇంకా చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని న్యాచురల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.